SHASTRA నుండి కొత్త కథ సారథి. రచనా పఠనం టివిఎస్ఆర్జే శాస్త్రి. వినండి, ఆస్వాదించండి. Shastra కథ సారథి. కథా కథనం టివిఎస్ఆర్జే శాస్త్రి. విందామా? ఓ సారథి యాత్రికుణ్ణి రథంలో కూర్చోబెట్టుకుని రథం నడుపుతున్నాడు. కొంత సమయం తరువాత యాత్రికుడు సారథితో, సారథి, మధ్యాహ్నంలోగా మనం మన గమ్యం చేరుకోవాలి, లేకపోతే ఎండ వలన ప్రయాణం కష్టమైపోతుంది, ఇంకా ఎన్నో ఇబ్బందులు పడవలసి వస్తుంది అని అంటుండగానే ఓ అందమైన పూల తోట కనిపిస్తుంది. యాత్రికుడు ఆ తోటను చూసి, ఆహా, ఎంత అందంగా ఉందో కదా ఈ తోట. సారథి, నేనిక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకుంటా, బాగా అలసిపోయాను కూడా, నువ్వు నీ గుర్రాలు కూడా అలసిపోయాయి కదా, ఆగి తర్వాత ప్రయాణం చేద్దాం అన్నాడు. దానికి సారథి, దీనికన్నా అందమైన తోటలు త్రోవలో ఎన్నో వస్తాయి, ఇలా తోటలు చూస్తూ పోతే గమ్యం చేరుకోలేకం అన్నాడు. దానికి యాత్రికుడు, లేదయ్యా, నా కోసం కాకపోయినా ఆ మూగ జీవాల మీద దయ చూపించు, నీ గురించి కూడా కాస్త ఆలోచించు, కొద్దిగా విశ్రాంతి తీసుకుంటే మంచిది కదా అనగానే సారథి, నేను నా గుర్రాలు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం, మాకు అలసట లేదు, యాత్రికులను వీలైనంత తొందరగా గమ్యాలకు చేర్చడమే మా కర్తవ్యం, కాబట్టి మాకు విశ్రాంతి అవసరం లేదు అన్నాడు. సారథి మాటలను కూడా చెవి పెట్టకుండా యాత్రికుడు రథం నుండి దూకి పూల తోటలోకి పోతాడు. అక్కడి అందాలకు ముగ్ధుడైపోతాడు. ఎత్తైన పండ్లతో నిండిన చెట్లు, నీడతో చల్లదనం, రంగురంగుల పూలు, సుమధుర సుగంధాలు చిమ్మే పూలు, నిర్మలమైన జలాలు, విభిన్నమైన పక్షుల కలరవాలు, అలా అన్నీ చూస్తూ సమయం గడిచిపోయింది. సమయం గుర్తుకు రాలేదు. ఇంతలో సారథి, యాత్రిక నడు, మరి సమయం లేదు, పద పద అన్నాడు. సారథి, ఒక్క క్షణం బయలుదేరదాం అన్నాడు. సారథి పిలవడం, యాత్రికుడు అనుమతి కోరడం, మరలా పిలవడం, మరలా అనుమతి. బాధగా అనిపించి యాత్రికుడు సారథితో కోపంగా, ఇది నిప్పులు చెరిగే మధ్యాహ్నం, ప్రయాణం చేసే సమయం కాదు, ఇలాంటి సమయంలో ప్రయాణం చేయించి నన్ను చంపాలని అనుకుంటున్నావా ఏమయ్యా అనగానే సారథి చిన్నబోయి మిన్నకుండిపోయాడు.
అలా ఆ యాత్రికుడు తోటలో విహరిస్తున్నాడు. కొద్దిసేపటికి ఆ తోటమాలి యాత్రికుడి దగ్గరికి వచ్చి, అయ్యా, మా యజమాని గారు తన సపరివారంతో ఇక్కడికి వస్తున్నారు, కానా మీరు వేరే చోటు చూసుకోండి అన్నాడు. యాత్రికునికి కోపం వచ్చింది. మా సారథి గాని పంపించాడేమయ్యా నిన్ను? నేను కదలను. మా అందరినీ రోడ్డుపైకి పంపేసి మీ యజమానికి ఈ మండుటెండలో ఈ విహారాలేంటి అని అరిచాడు. తోటమాలి ఎంత బతిమాలినా అతనిపై ఏ ప్రభావం చూపలేదు. ఇంతలో తోట యజమాని రానే వచ్చాడు. తోటమాలి అక్కడ ఉన్న వాళ్లను నయానా భయానా అక్కడి నుంచి పంపించి వేస్తున్నాడు. అక్కడి యాత్రికులతో కలిసి ఆ మండుటెండలో మన యాత్రికుడు కూడా బయటకు వచ్చి బాధపడసాగాడు. అతనికి అప్పుడు ఆ సారథి పిలుపులు గుర్తుకు వచ్చాయి. అతను హెచ్చరించడం, తను తిరస్కరించడం గుర్తుకు వచ్చి పశ్చాత్తాపపడి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా సారథి, గుర్రాలు ప్రత్యక్షం. సారథిని చూసిన యాత్రికుడు, నన్ను క్షమించవయ్యా, నీ మాటలు లెక్క చేయలేదు, క్షమించు అన్నాడు. దానికి సారథి, అలాగే క్షమిస్తున్నా. దానికి యాత్రికుడు, నాకు నీవు ఈ కఠినమైన శిక్ష ఎందుకు వేయించావు అన్నాడు. సారథి సమాధానంగా, నేనెవ్వరినీ దండింపనీయను, వీలైనంత శ్రద్ధగా సరళంగా వారి వారి గమ్యాలకు చేరుస్తాను. రండి, రథంలో కూర్చోండి, బయలుదేరదాం. అందుకు ఆ యాత్రికుడు, నా మీద కోపం లేదు కదా, పద పద అన్నాడు. సారథి, నాకెవ్వరి మీద కోపం ఉండదు అన్నాడు. రథం బయలుదేరింది. కానీ ఎండ వేడి యాత్రికుడు తట్టుకోలేకపోతున్నాడు. సారథితో, సారథి, నువ్వు నీ రథాలు చాలా గొప్పవి, కానీ నేను గొప్పవాణ్ణి కాదు. నాకు మేలు జరిగేట్టు ఏదైనా చేయవయ్యా అన్నాడు. దానికి సారథి, త్రోవలో మరొక ఉద్యానవనం ఉంది, అక్కడ ఆపుతా, విశ్రమించు, ప్రకృతిలో విలీనం కాకు, సూర్య అస్తమయం కాగానే బయలుదేరదాం. తోటలో ప్రవేశించి ఆ తోటమాలి తోట యజమానిని సంతోషపెట్టు, అహంకారం చూపించకు, నీకు ఆశ్రయం లభిస్తుంది, జాగ్రత్త సుమా అన్నాడు సారథి. యాత్రికుడు వినయంగా అక్కడ కొద్దిసేపు విశ్రమించటానికి ఆ తోటలో ప్రవేశించాడు. తోటమాలి అతనికి చోటు చూపించాడు. అతని వినయ విధేయతలకు తోట యజమాని అతను బస చేయడానికి ఒక ఇల్లు, భోజన సదుపాయాలు కూడా కల్పించాడు.
మరుసటి రోజు సారథి రావడం, యాత్రికుడు వాయిదా కోరడం, ఇలా కొంతకాలం గడిచిపోయింది. యాత్రికుడు తోట యజమానిని, తోటమాలిని సంతృప్తిపరుస్తూ ఆనందంగా గడపసాగాడు. ఇంతలో సారథి వచ్చి బయలుదేరమన్నాడు. దానికి యాత్రికుడు, సారథి, గమ్యంలో ఏముందయ్యా, అంతకు మించిన ఆనందం ఇక్కడ లభిస్తోంది, ఇంతకు మించి అక్కడ ఏమున్నది, నాకు వద్దు, అది ఏమైనా సరే ఇక్కడే సుఖంగా ఉంది అనగానే విని సారథి వెళ్ళిపోయాడు. మళ్ళా రాలే. ఇలా ఆ యాత్రికుడు సుఖంగా ఎన్నో సంవత్సరాలు గడిపేశాడు. లక్ష్యాన్ని గమ్యాన్ని మరిచిపోయాడు. ఆ తోట చాలా పెద్దది. చాలామంది పనివాళ్ళు, అధికారులు, ఇలా ఎందరో. ఆ ఉన్నవాళ్లలో మన యాత్రికుడి గొప్పతనం రోజు రోజుకి పెరిగిపోయింది. అతని మంచితనం, అతని పనితనం ఇవన్నీ చూసి అక్కడి వారిలో ఈర్ష్యాద్వేషాలు పెరగసాగాయి. యాత్రికుణ్ణి ఎలాగైనా పడగొట్టాలని వారు ఎదురు చూడసాగారు. అక్కడి వారి అభిప్రాయాన్ని పసిగట్టిన యాత్రికుడు తన గొప్పతనం పెరగకుండా చూసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. ప్రశాంతంగా ఉండాలనుకున్నాడు. మనం మన గొప్పతనాన్ని దాచాలనుకున్నా దాగదు. ఎలా అంటే పువ్వు వికసించగానే దాని సుగంధం నాలుగు వైపులా వ్యాపించినట్టు ఆ పువ్వు కూడా ఆ సుగంధాన్ని ఆపలేదు కదా. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆ తోట యజమాని తినే ఆహారంలో విషం కలిసింది అని తెలిసింది. అందరూ ఆ దోషాన్ని ఈ యాత్రికుడి మీదే వేశారు. వారంతా ఇతనిపై చాలా ఆరోపణలు కూడా చేశారు. చేసి చెరసాలలో వేయించారు. ఇతను యజమాన్ని చంపి తనే యజమాని అవ్వాలనుకుంటున్నాడు అని కొందరు, కాదు కాదు తనని తానే యజమానిగా అనుకుంటున్నాడని కొందరు, యజమాని మంచివాడు కాబట్టి పూర్తి ఆధిపత్యం సాధించాలనుకుంటున్నాడని ఇంకొందరు, ఇతరుల చిన్న మాట కూడా పడ్డం లేనివాడని కొందరు, యజమాని చేసిన ఉపకారాలకి ఇదా ప్రత్యుపకారం, నీచుడు, కృతఘ్నుడు అని రకరకాలుగా నిందించసాగారు. అవి విన్న యాత్రికుడు భరించలేక వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఒక్కసారిగా ఆ సారథి గుర్రాలు గుర్తుకు వచ్చాయి. అదే సమయంలో అర్ధరాత్రి ఆ చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా యజమాని నిలబడి ఉన్నాడు. అతను, యాత్రికా, నిన్ను విడిపిస్తున్నా, ఇక్కడ ఉండకు, వెళ్ళిపో, నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి అన్నాడు. యాత్రికుడు తన కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి అక్కడి నుండి మెల్లగా బయలుదేరాడు. మెల్లమెల్లగా నడుస్తున్నాడు. తన వారంతా కలిసి ఉంటే బావుండు అనుకుంటున్న సమయంలో అందరూ అతని దగ్గర వచ్చి చుట్టూ చేరారు. వెళ్ళొద్దని, నువ్వు నిర్దోషివని, నీ నిర్దోషిత్వాన్ని నిరూపిద్దామని ధైర్యం చెప్పసాగారు. అక్కడ ఇతరులు, అక్కడ వాడు ఇక్కడ వారికి ఏదో నూరిపోస్తున్నాడు, మనలో ఎవరిని ఇరికిస్తున్నాడో ఏంటో, రాత్రంతా యజమాని చెవులు కొరికి ఉంటాడు, ఎవరెవరిని బాధ్యుణ్ణి చేశాడు, అందుకే పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి అని వెంబడించసాగారు. ఇతన్ని వదలడం లేదు. వాళ్ళందరూ వచ్చేసరికి యాత్రికుడు తోట బయటికి వచ్చేశాడు. కానీ కొన్ని మరకలు నిర్దాక్ష్యంగా అతని మీద పడిపోయాయి. ఓ దగ్గర కూర్చుని విచారించసాగాడు. సారథి చెప్పాడు, ఆ తోటలో ఆనందాల్లో తల్లీనం కావద్దని. నేను అవి వినలేదు, అనుభవించవలసిందే. ఇప్పుడు నేను ఎక్కడికి పోవాలి, రెండింటికి చెడ్డ రేవటినైపోయానే అని బాధపడసాగాడు. నేను ఎప్పటికైనా సరే ఇక్కడి వాడిని కాదు, అక్కడి వాడని అనుకున్నాడు సారథి. ఈలోగా సారథి వచ్చాడు. ఓహ్ సారథి వచ్చావా? నీ గురించి ఎదురు చూస్తున్నాను. ఎక్కడున్నావయ్యా? నీ గురించే నేను నిరీక్షిస్తున్నాను అని నా దానికి సారథి, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి పోలేదు. నన్ను విడిచి నీవే మాటి మాటికి ఎక్కడికో వెళ్ళిపోతున్నావు. నా గురించి ఎవ్వరూ ఎదురు చూడరు, నేనే అందరి గురించి ఎదురు చూస్తూ ఉంటాను. నన్నెవ్వరూ పిలవరు, నేనే అందరినీ పిలుస్తూ ఉంటాను. ఎవరైనా నా పిలుపు వినకపోతారా అని ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు. అంత యాత్రికుడు, సారథి నన్నెక్కడి నుంచి తొందరగా తీసుకుపో, నీ మాటలు పెడిచెవిని పెట్టాను, ఇహ నీ మాటే వింటా అంటూ రథం ఎక్కాడు. సారథి, రథ వేగం పెంచు, నా లక్ష్యం చేరుకోవాలి అన్నాడు. ఇప్పుడు నేను ఎంతో ఆనందంగా ఉన్నా, పదపదా అన్నాడు. దానికి సారథి, నాకు ఆనందం కృంగిపోవడం రెండూ ఉండవు. నాది ఒకటే లక్ష్యం, యాత్రికులను వారి గమ్యాలకి చేర్చడం. అంటే నీ మాట వింటే ఒకలాగా, లేకపోతే ఒకలాగన్నమాట అనేసరికి సారథి, నేనెవ్వరికీ సుఖము ఇవ్వను, దుఃఖము ఇవ్వను. వారి పరిస్థితిని బట్టి వారి మార్గాల్లో తీసుకుని పోతాను. వారు సుఖం పొందితే సుఖం, దుఃఖం పొందితే దుఃఖం. అందుకు యాత్రికుడు ఇలా అన్నాడు, నా మార్గం దుఃఖకరం, ఆ త్రోవలో పోను, వేగం పెంచు, యాత్ర పూర్తి చేసి గమ్యం చేరాలి అన్నాడు. దానికి సారథి, ఎవరిని ఎంత సమయంలో గమ్యం చేర్చాలో అది మాత్రం నేను నిర్ణయిస్తాను. సారథి, కాదు కాదు, అలా అనకు, రథం మెల్లగా నడపకు, నా మనస్సు మరలా మారిపోవచ్చు, ఇంకా నేను మోసపోను, నా కళ్లకు ఏమీ కనబడనంత వేగంగా రథం నడపోయా, నువ్వు నడపలేకపోతున్నావు అని యాత్రికుడు సారథి చేతి పగ్గాలను లాక్కుని పక్కన కూర్చోబెట్టి రథం నడపసాగాడు. గుర్రాలు గాలితో మాట్లాడుతున్నాయి. అదుగో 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 నా గమ్యం, చేరా చేరిపోయా అనుకుంటుండగానే రథం బోల్తా పడింది. యాత్రికుడు పడిపోయాడు. శరీరం ముక్క ముక్కలైపోయింది. తెలివి తెచ్చుకుని సారథితో ఇలా అన్నాడు, సారథి, తప్పైంది, రథం నువ్వే నడుపు. ఓహో, మెల్లగా నడుపుతా. అలాగే నడుపు. చాలా వేగంగా నడుపుతా. అలాగే నడుపు. నేను రథం నడపనయ్యా. వద్దు, నడపకు అనేసరికి యాత్రికుడు తన గమ్యానికి చేరుకుని ఉన్నాడు. స్వస్తి.